Hi friends, hello welcome to our channel. ఈరోజైతే పంజాబ్ డ్రెస్ యొక్క టాపు రెండే రెండు నిమిషాల్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈజీ మెథడ్లో ఎలాంటి కష్టం లేకుండా, పైసా ఖర్చు లేకుండా కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే రెండు మీటర్ల కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఈ ప్లేస్లో బకరం పీస్ తీసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్స్ తీసుకోవచ్చు అండి, లేదంటే శారీలో వచ్చే అట్టలను కూడా ఇలా తీసుకోవచ్చు అండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ పైన షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. ఇక్కడ హైట్ అయితే తీసుకోవాలండి. ఈ హైట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాలి. ఫుల్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా కింది సైడ్ కూడా సిక్స్ ఇంచెస్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక చిన్న షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్కి అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కింది సైడ్ కూడా అలాగే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. డ్రా చేసుకున్న తర్వాత కింది సైడ్ కూడా ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ హైట్ తీసుకుంటున్నాను. నెక్ హైట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నేను నెక్ కోసం త్రీ ఇంచెస్ అయితే వదులుకున్నాను. కింద నెక్ రౌండ్గా రావడానికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత కింది సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత కర్వ్ స్కేల్తోని ఇలా నెక్నైతే రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా టేప్ని అయితే నిలువుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ యొక్క హైట్ తీసుకోవాలి, నడుం లూజ్ యొక్క హైట్ తీసుకోవాలి, హిప్ లూజ్ యొక్క హైట్ అయితే తీసుకోవాలండి. ఈ మూడు కొలతలు తీసుకుంటే మనకు డ్రెస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ యొక్క హైట్ సిక్స్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. నడుం లూజ్ యొక్క హైట్ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. హిప్ లూజ్ యొక్క హైట్ సెవెంటీన్ అండ్ హాఫ్ ఇంచెస్కు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్తోనైతే అడ్డుగా లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ కోసం మనం లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాము. రెండవది అయితే నడుం లూజ్ కోసం డ్రా చేసుకుంటున్నాము. ఇది థర్డ్ వన్ వచ్చేసి హిప్ లూజ్ కోసం డ్రా చేసుకుంటున్నాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్, నడుము, హిప్ లూజ్ యొక్క చుట్టుకొలతనైతే తీసుకోవాలండి. ఇక్కడ చుట్టుకొలతలు వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. నడుము లూజ్ కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉందండి. ఇలా ఈ మూడు కొలతలను అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి టేప్తోని. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డ్రెస్ యొక్క వెడల్పు ఉంటుంది కదా, అదిని కూడా తీసుకోవాలి. డ్రెస్ యొక్క వెడల్పు వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉందండి. అందులో సగం అయితే ఇలా థర్టీన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా మార్కింగ్లను కలుపుతూ స్కేల్తో లైన్లు అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత టూ టూ ఇంచెస్ అయితే ఖర్చు పెట్టుకోవాలండి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఖర్చు పెట్టేటప్పుడు అయితే ఖర్చు మిగలకుండా చూసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి తీసుకున్న తర్వాత ఇలా మనమైతే ఆ డ్రెస్సు కింది వైపు అయితే వన్ ఇంచ్కే తీసుకోవాలండి. ఈ వన్ ఇంచ్ అయితే మనం కట్స్ కోసం ఫోల్డింగ్ చేస్తామండి. దానికోసం వన్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా సైడ్కి అయితే వన్ వన్ ఇంచ్తోనైతే నేను ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే నాకు లైన్ స్ట్రేట్గా రావడానికి అయితే ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్కేల్తోనైతే ఇలా లైన్స్ అయితే డ్రా చేయాలండి. ఇలా లైన్స్ డ్రా చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం చంక రౌండ్ అయితే తీసుకుందాం. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి ఒకటి పావుకైతే నేను మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తోనే ఇలా మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూద్దాం. ఇది డ్రెస్ కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి చంక రౌండ్ కొంచెం ఎక్కువ వచ్చినా పర్లేదండి. చూడండి, ఇలా మనం టేప్ పెట్టుకొని ఇక్కడైతే మనం చంక రౌండ్ అయితే కొలుసుకుందాం. ఏడు మీద ఆరు గీతలు అయితే వచ్చిందండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. ఇలా గీయడం కంప్లీట్ అయింది కదా. ఇక్కడ నెక్ అయితే కట్ చేయడం లేదండి. ఇప్పుడైతే మనం ఇదైతే పీసును కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఏ డ్రెస్ అయినా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవడానికి మనకైతే ఈజీగా ఉంటుంది. ఇలా డ్రెస్ కట్ చేసిన తర్వాత మధ్య మధ్యన అయితే టక్స్ అయితే పెట్టుకోవాలండి. హిప్ లూజ్ దగ్గర, నడుం లూజ్ దగ్గర, పైన షోల్డర్స్ దగ్గర, నెక్ దగ్గర అయితే ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్లో నెక్ను అయితే కట్ చేసుకుందాం మనం. ఇలా మన నెక్ హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. మరొక సైడ్ కూడా అలాగే చేసుకోవాలి. షోల్డర్స్ అయితే త్రీ ఇంచెస్కి ఉంది కదా, కింద అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇది రౌండ్గా రావడం కోసం అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. పెట్టిన తర్వాత స్కేల్తోని లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం కర్వ్ స్కేల్తోని కర్వ్ అయితే గీసుకోవాలండి. ఇక్కడైతే నెక్ నేను కట్ చేయటం లేదు. ఈ పీస్ అయితే అన్ని డ్రెస్లకు యూజ్ అవుతుంది కాబట్టి నేను నెక్ అయితే కట్ చేయకుండా ఇలాగే పెట్టేసుకుంటానండి. ఈ ప్లేస్లో బకరం పీస్ తీసుకున్నా పర్లేదండి, మనకైతే ఎప్పటికైనా పనిచేస్తుంది. చూడండి, ఇలా ఇది కాటన్ లైనింగ్ పీస్ కాబట్టి మనకైతే ఐరన్ చేసుకొని మళ్ళీ ఇట్లా ఎత్తిపెట్టుకోవచ్చు అండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మిగతా క్లాత్ నుండి అయితే ఇలా తీసుకుందాం. ఈ క్లాత్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి అయితే తీసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ ఇచ్చుకొని ఆ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ చంక డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో ఎండింగ్లో అలాగే మార్కింగ్ చేసుకొని రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను చంక రౌండ్ కోసం అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర నుండి క్రాస్గా టేప్ పెట్టుకొని ఏడు మీద ఆరు గీతలకైతే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేప్ను అయితే సెకండ్ లైన్ మీద పెట్టుకొని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో అడ్డుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర టేప్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేపును అడ్డుగా పెట్టుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్తోని కర్వ్ అయితే తీసుకుందాం. కర్వ్ స్కేల్ను షోల్డర్ దగ్గర నుండి పెట్టుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. స్కేల్ను మరొక సైడు తిప్పుకొని మళ్ళీ ఆ మార్కింగ్ను కలుపుతూ మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే టేప్ను షోల్డర్ దగ్గర పెట్టుకొని వన్ ఇంచ్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కూడా టేప్ను పెట్టుకొని వన్ ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే టూ ఇంచెస్ అయితే ఖర్చుల కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ అయితే మనం కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్ కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి, ఖర్చుల దగ్గర మరొక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు క్రాసులు తీయటం లేదండి. ఇదైతే నేను ఇలాగే ఎత్తి పెట్టుకుంటాను కాబట్టి క్రాసులు అయితే ఇక్కడ తీయటం లేదు. మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా లైనింగ్ పీస్ను దీన్ని అయితే పక్కకు పెట్టేసుకోవచ్చు అండి నీట్గా. మనము ఎప్పుడు డ్రెస్సులు కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలన్నప్పుడు అయితే రెండు నిమిషాల్లో అయితే ఈ లైనింగ్ క్లాత్ని అయితే దానిపైన వేసుకొని మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. మనము ఆన్లైన్లో కొనాల్సిన పని లేకుండానే మన ఇంట్లోనే మనకు ఈజీగా ఇలాగా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను డ్రెస్ కట్ చేసుకోవడానికి రెండు మీటర్ల లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇదైతే క్రేప్ లైనింగ్ తీసుకున్నానండి. ఇలా లైనింగ్ తీసుకున్న తర్వాత ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఇలా నీట్గా మంచిగా డ్రెస్ని అయితే సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత మనం ఇంతకు ముందు కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని అయితే దీనిపైన వేసుకోవాలండి. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత మనం ఎలాగ ఉందో డ్రెస్సు అలాగే నీట్గా మనం ఒక మార్కింగ్ బిల్ల పెట్టుకొని డ్రా చేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకైతే రెండే రెండు నిమిషాల్లో డ్రెస్ అయితే మనకు ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. మనం ఎలాంటి హడావిడి పడకుండా రెండు నిమిషాల్లో డ్రెస్ కట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా అవసరం పడుతుందండి. ఇదైతే పైసా ఖర్చు లేకుండా మనం డ్రెస్సులు అయితే ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇలా డ్రెస్ వెంబడ మనం మార్కింగ్ చేసుకోవడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం నడుము లూజ్ దగ్గర, హిప్ లూజ్ దగ్గర, మళ్ళీ కింద మనం ఒక కట్స్ కోసం పెట్టాం కదా వన్ ఇంచ్ కాడ, మళ్ళీ నెక్ దగ్గర కూడా ఇవన్నీ కట్స్ పెట్టుకోవాలండి. నీట్గా కట్స్ పెట్టుకున్నాం అనుకోండి మనకైతే డ్రెస్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నెక్ నేనైతే కట్ చేయటం లేదండి, ఏదైనా మోడల్ నెక్ పెడదాం అనుకుంటున్నాను, అందుకోసమే కట్ చేయటం లేదు, తర్వాత కట్ చేస్తానండి. ఇప్పుడైతే బ్యాక్ నెక్ కోసం మార్కింగ్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్కు కరెక్ట్గా మనం షోల్డర్స్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. కింది సైడ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన త్రీ ఇంచెస్కు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ కలిపితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ నెక్ అయితే కట్ చేయటం లేదండి, నేను డ్రెస్సులు కుట్టేటప్పుడే నెక్లు అయితే కట్ చేస్తాను. హ్యాండ్స్ కోసం అయితే మిగిలిన క్లాత్ని అయితే తీసుకోవాలండి. మిగిలిన క్లాత్ నుండి ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, హ్యాండ్ పీస్ని అయితే దీనిపైన వేసుకోవాలి. వేసుకొని మన హ్యాండ్ ఎట్లుందో అలాగే మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, రెండే రెండు నిమిషాల్లో డ్రెస్ ఇలా కట్ చేయడం నేర్చుకోండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.